హలో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలానే వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే అత్యంత శక్తివంతమైన అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక అమావాస్య రోజున ఇంటి gummaniki ఇది ఒక్కటి కడితే chalu. ఇక మీ అదృష్టాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కాదు అని చెప్పడంలో సందేహం లేనే లేదు. అంతేకాదు, ఇంటి సింహద్వారం యొక్క ప్రాముఖ్యత ఏమిటో కూడా పూర్తిగా తెలుసుకుందాం. ఇంటికి సింహద్వారం ఏ ఏ వైపులుగా ఉంటే అన్ని రకాలుగా శుభం కలుగుతుందో కూడా తెలుసుకుందాం. ఇక సింహద్వారం ఎటువైపు ఉండాలి అన్నది కాకుండా వాస్తుశాస్త్ర ప్రకారం పరిగణింపబడినటువంటి కొన్ని విషయాలను కూడా చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇంటి సింహద్వారాన్ని పదహారు విభాగాలుగా ఉంచి ఇంటిని నిర్మించవచ్చు. అయితే అవి ఏవేవో కూడా ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. ఇంటి సింహద్వారం సామాన్యమైనది కాదు. ఇంటిలో ఉండే వ్యక్తులు అందరూ కూడా ఎల్లప్పుడూ సంతోషంగా జీవించాలి అన్నా, ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి కూడా అన్ని రకాలుగా అనుగుణంగా ఉండాలి అన్నా, అన్ని రకాలైనటువంటి అనుకూలత కలిగి ఉండాలి అన్నా, అంటే ఎలాంటి దుష్టశక్తి ప్రభావాలు లేకుండా, గ్రహ దోషాలు, జాతక దోషాలు లేకుండా, ఇంటి యొక్క చెడు ప్రభావం అనేది ఒక వ్యక్తిపై పడకుండా ఉండాలి అంటే వాస్తు ప్రకారం ఇల్లు అన్ని విధాలుగా బాగుండాలి. ముఖ్యంగా ఇంటి యొక్క సింహద్వారం అనేది బాగుండాలి. ఎందుకంటే మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో ఇంటి యొక్క ప్రధాన ద్వారం నుండి మాత్రమే వెళుతూ ఉంటాము. కాబట్టి మన పనిలో విజయం కలగాలి అన్నా, పిల్లలు విద్యావంతులు కావాలి అన్నా, భర్త బాగా సంపాదించాలి అన్నా, ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తికి ఆరోగ్యం బాగుండాలి అన్నా, కుటుంబంలో ప్రేమ సఖ్యత ఉండాలి అన్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలి అన్నా ఖచ్చితంగా వాస్తుపరమైనటువంటి విషయాలను మనం గుర్తుపెట్టుకుని ఇల్లుని నిర్మించుకోవాలి. ముఖ్యంగా సింహద్వారాన్ని వాస్తుశాస్త్రానికి అనుగుణంగా మాత్రమే నిర్మించుకోవాలి. అయితే వీటినే షోడశ గృహ నిర్మాణం అని కూడా పిలుస్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం సింహద్వారం ఏ దిశలో ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇక్కడ తెలుసుకుందాం. ఒకటి, ధ్రువ గృహం. ధ్రువ గృహం అంటే నాలుగు దిక్కులు గోడలు నిర్మించి సింహద్వారంపై వైపుకు పెట్టుకోవడాన్ని ధ్రువగృహం అంటూ ఉంటారు. ఇలాంటి ఇళ్లను పూర్వకాలంలో నిర్మించేవారు. ఇక రెండవది ధాన్య గృహం. తూర్పు వైపు మాత్రమే సింహద్వారం కలిగిన ఇంటిని ధాన్య గృహం అంటూ ఉంటారు. ఇలాంటి ఇంటిని సింహద్వారం కలిగిన ఇల్లు శత్రు వినాశనం చేస్తుంది. ఇక మూడవది యజగృహము. దక్షిణం వైపు సింహద్వారం ఉన్న ఇంటిని యజగృహము అంటూ ఉంటారు.
ఇల్లు శత్రువులపై విజయాన్ని సాధిస్తుంది. ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా శత్రువులపై విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఇంకా నాలుగవది నందగృహము. తూర్పు దక్షిణ దిశలో సింహద్వారం ఉంటుంది. ఇలాంటి ఇంటిలోని స్త్రీలు రోగాల బారిన పడుతూ ఉంటారు. ఇక ఐదవ గృహము కరగృహము. అంటే పడమర వైపు మాత్రమే సింహద్వారం కలిగి ఇంటిని కరగృహము అంటూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో ఉండటం వల్ల సంపద నశించిపోతుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇకపోతే ఆరవది కాంత గృహము. ఈ విధమైనటువంటి ఇంటి సింహద్వారం అనేది తూర్పు పడమర వైపు మాత్రం ఉంటాయి. ఈ ద్వారం ఉండటం వల్ల ఇలాంటి ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తికి కూడా ధనాభివృద్ధి, సంతానాభివృద్ధి కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు అని పండితులు వివరిస్తున్నారు. కాంతగృహము అంటే తూర్పు పడమర వైపు సింహద్వారాలు కలిగి ఉన్నటువంటి ఇల్లు సుఖ సంతోషాలను కలిగిస్తుంది. ఇక ఏడవది మనోరమ గృహము. దక్షిణ పడమర దిశలో సింహద్వారం కలిగి ఉంటుంది. ఇలాంటి ఇంటిలో మానసిక ఆనందం, సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. ఇక ఎనిమిదవది సుముఖ గృహము. తూర్పు పడమర దక్షిణ దిశలో సింహద్వారాలు కలిగి ఉన్న ఇంటిని సుముఖ గృహము అంటూ ఉంటారు. ఈ ఇంటిలో ఉన్నటువంటి వ్యక్తులు కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. ఇక తొమ్మిదవది దుర్ముఖ గృహము. ఉత్తర దిశలో మాత్రమే సింహద్వారం కలిగి ఉంటే అలాంటి ఇంటినే దుర్ముఖ గృహము అని పిలుస్తూ ఉంటారు. ఈ ఇంట్లో నివసించే వారికి దీర్ఘకాలిక వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇక పదకొండవది సుపక్షశాల గృహము. ఉత్తర దక్షిణ దిశలో సింహద్వారం ఉన్న ఇంటిని సుపక్షశాల గృహము అంటూ ఉంటారు. ఈ ఇంట్లో నివసించే వారికి వంశాభివృద్ధి జరుగుతుంది. కానీ శత్రువుల భయం అధికంగా ఉంటుంది. అదేవిధంగా పన్నెండు ధన గృహము. తూర్పు దక్షిణ ఉత్తర ద్వారాలు కలిగినటువంటి గృహమును ధన గృహము అంటూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో నివసించే వారికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక పదమూడు అక్షయ గృహము. పడమర ఉత్తర దిశలో సింహద్వారం ఉన్న ఇంటిని అక్షయ గృహము అంటూ ఉంటారు. ఇలాంటి ఇంటిలో నివసించే వ్యాపారం చేసే వారికి వ్యాపార నష్టాలు కలుగుతాయి. ఇక పద్నాలుగు అక్రంద గృహము. తూర్పు పడమర ఉత్తర దిశలో ద్వారం కలిగి ఉన్నటువంటి అక్రంద గృహము అంటూ ఉంటారు. ఇలాంటి ఇంటిలో నివసించే బంధు నాశనం కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక పదిహేనవది విపుల గృహము ఉత్తర, పడమర, దక్షిణ దిశలో ద్వారం కలిగిన ఇంటిని విపుల గృహము అంటూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో ఉన్నవారికి దీర్ఘకాలిక రోగాల నుంచి విముక్తి కలుగుతుంది. ఇక పదహారు జయగృహము. నాలుగు వైపులా ద్వారాలు ఉన్న ఇంటిని జయగృహము అంటూ ఉంటారు. ఇలాంటి ఇంట్లో నివసించే వారినే ధనధాన్యాలు, సిరి సంపదలు, ప్రతి పనిలో విజయం కలుగుతుంది అంటూ ఉన్నారు పండితులు. ఇంతటి గొప్ప ప్రాముఖ్యత అనేది మనం నిర్మించుకునే సింహద్వారానికి ఉంటుంది. కాబట్టి ఇల్లుని నిర్మించుకునే సమయంలో సింహద్వారాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించి వాస్తుపరంగా మంచి లక్షణాలు ఉన్నటువంటి ఇంటి యొక్క సింహద్వారాన్ని మాత్రమే నిర్మించుకోండి. ఇకపోతే కార్తీక మాసంలో వచ్చిన కార్తీక amavasya మంగళవారంతో కలిసి వస్తుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం కార్తీక మాసం పరమేశ్వరునికి అంకితం ఇవ్వబడినది. ఈ మాసంలో అనేక దేవాలయాల్లో దీపాలు వెలుగు దీపాల వెలుగుల్లో శివాలయాల్లో శివనామ స్మరణతో మారుమోగిపోతాయి. ఈ నెల రోజుల పాటు శివభక్తులు శివమాల, అయ్యప్ప భక్తులు అయ్యప్ప మాల, అయ్యప్ప దీక్షను కొనసాగిస్తూ ఉంటారు. ఉపవాసం ఉంటారు. కార్తీక మాసంలోనే మహిళలు గౌరీమాత వ్రతాలను కూడా ఆచరిస్తూ ఉంటారు. నోములను నోస్తూ ఉంటారు. ఇక హరిహరులకు ప్రీతికరమైనటువంటి ఈ కార్తీక మాసంలోనే మహిళలు ఎన్నో రకాల పూజలు, వ్రతాలు, నోములు నోస్తూ ఉంటారు. ఇక అంతేకాదు, ఈ కార్తీక మాసంలో ఏ పూజ, వ్రతం, నోము నోచినా రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. అంటే మామూలు రోజుల్లో చేసే పూజల కన్నా ఎక్కువ ఫలితం వస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. హిందూ పంచాంగం ప్రకారం దీపావళి మరుసటి రోజున కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అయితే ఈసారి దీపావళి తర్వాత రెండవ రోజు నుంచి ఈ మాసం ప్రారంభమయ్యింది. శాస్త్రాల ప్రకారం సూర్యోదయానికి పాడ్యమి తిథిని మాసానికి ప్రారంభ సూచనగా భావిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో amavasya తిథి నవంబర్ పన్నెండున మొదలై మరుసటి రోజు అంటే నవంబర్ పద్నాలుగున సోమవారం వరకు ఉంది. నవంబర్ పద్నాలుగు సూర్యోదయం సమయానికి పాడ్యమి తిథి ఉండటంతో ఈ రోజు నుంచే ఆకాశ దీపం ప్రారంభం కానుంది. అందుకే నవంబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం నుండి కార్తీక మాసం ప్రారంభమయ్యింది. ఇక అదేవిధంగా చంద్రుడు పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రంలో సంచారం చేయటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. శివయ్యకు అత్యంత ప్రీతికరమైన ఈ నెలలో ఎవరైనా భక్తి శ్రద్ధతో ఈశ్వరునికి పూజలు చేస్తే ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి అని పండితులు వివరిస్తున్నారు. ఇక కార్తీక amavasya రోజున స్నానం, దానం, జపం ఈ మూడింటిలో ఏ ఒక్కటి చేసినా అద్భుత ఫలితాలను పొందుతారు. ఈ అద్భుతమైనటువంటి రోజున మీ యొక్క సింహద్వారానికి కేవలం ఏ ఒక్కటి kattandi chalu. ఇక మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి లోటు అనేది ఉండదు. డబ్బు అనేది ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఇక డబ్బుకి లోటు అనేది ఉండదు. మీరు ఏ పని చేపట్టినా తప్పనిసరి విజయం అయితే కలుగుతుంది. ఇక ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రం అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. సహజంగా amavasya రోజు రాత్రి సమయాలలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని శాస్త్రవచనం. అయితే లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ కార్తీక amavasya రోజున ఇంటి సింహద్వారానికి ఇది కట్టవలసిందే. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి ఒక ఎర్రని కొత్త వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రంలో ఒక రూపాయి కాయిన్ను వేయండి. అలానే ఐదు గోమతి చక్రాలు, ఐదు గవ్వలు, పసుపు, కుంకుమ, కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి. ఇవన్నీ వేసి ఒక మూటలాగా kattandi. ఆ తరువాత ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి kattandi. ఇలా ఈ కార్తీక amavasya రోజు ఎవరైతే మీ ఇంటి సింహద్వారానికి ఈ మూటను కడతారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. వీడియో నచ్చితే లైక్.